శ్రావణ శుక్రవారం వరమహాలక్ష్మీదేవి పూజ అంటేనే దానిలో ఎంతో అర్థం పరమార్థం ఉంది. వర మహాలక్ష్మి అంటే వరాలిచ్చే తల్లి. ఆమె పూజ ఎందుకు చేస్తాం? ఆమెలాగా మనం కూడా తయారవడానికి. ఆమె బ్రాహ్మణి బ్రహ్మజనని బహురూప బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాగ్ని ప్రతిష్ఠ ప్రకటాకృతి. ఇన్ని దివ్యమైన పేర్లతో ఆమె కీర్తించబడుతుంది అంటే ఆవిడ పురుషార్థం ఏంటి? ఆవిడ యొక్క లక్ష్యం అనే లక్ష్మీదేవి, పవిత్రత అనే పార్వతీదేవి, జ్ఞానం అనే సరస్వతీదేవి, ఈ మూడు కలిస్తేనే కదా మహాశక్తి అవుతుంది. అలాగే మనలో కూడా అటువంటి జ్ఞానం, పవిత్రత, లక్ష్యం ఈ మూడే మనల్ని దివ్యమైన ప్రపంచానికి తీసుకువెళ్తాయి. అవి ఓం శాంతి ఆశ్రమంలోనే లభిస్తాయి. ఎలా అంటారా? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే అధర్మం ఈ భూమిపై ఉందో అప్పుడు నేను వచ్చి మీ మిమ్మల్ని సద్గతి వైపు తీసుకువెళ్తాను అని ఆ భగవంతుడు శ్రీమద్ భగవద్గీతలో కూడా చెప్పారు కదా. అదేవిధంగా ఇప్పుడు ఆ భగవంతుడు బ్రహ్మ తను ద్వారా ఈ బ్రహ్మ జ్ఞానాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ బ్రహ్మ జ్ఞానం విని బ్రాహ్మణులుగా జీవిస్తారో, బ్రాహ్మణులుగా సత్కర్మలు చేస్తారో, బ్రాహ్మణులు అంటే జన్మనా జాయతే అందరూ శూద్రులే, కర్మనా కర్మణ జాయతే ద్విజులు అనబడతారు. ఎవరి యొక్క కర్మ దివ్యత సంతరించుకుంటుందో, ఎవరి ఎవరి యొక్క కర్మలైతే అమూల్యంగా ఉంటాయో, ఎవరి యొక్క ఆహారం అయితే సాత్వికంగా ఉంటుందో, ఎవరి యొక్క ఆలోచన పరిపూర్ణతను నింపుకుని ప్రజాహితంగా ఉంటుందో వాళ్ళే సద్బ్రాహ్మణులు. శ్రీమతం అంటేనే పరమతాన్ని విడిచిపెట్టి శ్రీమతం అంటే భగవంతుని యొక్క మతంలో జీవిస్తారో, ఆ భగవంతుడు చెప్పినట్టు ఎవరైతే నడుచుకుంటారో వాళ్ళే బ్రాహ్మణులు అనబడతారు. వాళ్ళే సత్యయుగ దేవి దేవతలుగా జన్మ తీసుకుంటారు. ఇదంతా ఒక రోజులో చెప్పేది కాదు. మీరు కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయాన్ని సంప్రదించండి. మీకు అన్ని విషయాలు విపులంగా తెలుస్తాయి. ఓం శాంతి.